Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మంచి విషయంతో మేము ముందుకు వచ్చాను. తులసి మొక్కను ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, దరిద్రం వస్తుంది. ఎలాంటి చోట్ల పెట్టాలంటే పురాణాల ప్రకారము తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకి తులసిని నైవేద్యంగా పెడతారు. ఇలా చేయడం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలామంది నమ్ముతారు, నిజం కూడా. అయితే ఆయుర్వేద శాస్త్రం ప్రకారం కూడా, అంటే వైద్య శాస్త్రం ప్రకారం కూడా తులసి మొక్కలు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని బట్టి మనము ఆవరణలో ఉంచడం, అంటే మన ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాదు, ప్రతికూల శక్తులు రాకుండా పాజిటివ్ ఆరా అనేది ఉంటుందన్నమాట. ఇంకా సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది, అంటే పాజిటివ్ ఎనర్జీని. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అయితే తులసిని ఇంట్లోని ఏ దిక్కులో పెడితే ఆ దిక్కులో ఉంచకూడదు అనమాట. అలా చేయడం వల్ల మనం ఏరుకోరి కష్టాలని పలికినట్లే. ఎలా పడితే అలా ఉంచకూడదు అనమాట. ఏ దిక్కులో పడితే ఆ దిక్కులో కొంతమంది పెడుతూ ఉంటారు, అలా పెట్టకూడదు. ఈ సందర్భంగా మనం అంటే వాస్తుశాస్త్రం ప్రకారం కూడా తులసి మొక్కను ఏ దిక్కులో ఉంచాలి అనేది ఉంది. తులసిని ఎప్పుడు పూజించాలనే ఆసక్తికరమైన విషయాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తూర్పు దిశ. తూర్పు దిశ సూర్యుని దిశ. సూర్యరశ్మి తులసి మొక్కకు చాలా అవసరం కాబట్టి తూర్పు దిశలో తులసి మొక్కను ఉంచటం చాలా బాగా పెరుగుతుంది అన్నమాట. తర్వాత ఈశాన్యం, తూర్పుకి ఒక మూలకు ఉంటుంది కదా, ఈశాన్య దిశలో కూడా తులసి మొక్కను పెట్టడం వల్ల ఇంట్లో సానుకూల పరిస్థితి వస్తుంది. నెగ నెగటివ్ ఎనర్జీ అంతా కొద్ది కొద్దిగా పోతూ పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రసరిస్తూ ఎక్కువ తూర్పు నుంచే గాలి వస్తుంది. అందుకనే తూర్పు ఫేసింగ్ ఇళ్ళకి డిమాండ్ ఎక్కువ అనమాట. తూర్పు నుంచి గాలి ఇంట్లోకి వస్తూ ఉంటుంది ఎప్పుడు. కాబట్టి తూర్పు ఫేసింగ్ ఇళ్ళలో తూర్పు వైపు పెట్టుకోవడం చాలా మంచిది. ఆ గాలి అంతా కూడా మనకు తెలియదు అనమాట. అలా పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతూ ఉంటుంది. ఇంకా మనము ఈశాన్యం దిశ పెట్టినా అంతే. తర్వాత బాల్కనీ, కొంతమందికి అపార్ట్మెంట్లలో ఉంటుంటారు కదా, బాల్కనీలో కూడా తులసి మొక్కను ఒక కుండీలో పెట్టుకోవచ్చు. కాకపోతే సూర్యరశ్మి అనేది కావాలి కాబట్టి అది తగులుతుండేట్టుగా మనం జాగ్రత్త పడాలి. ఇంకా దక్షిణ దిశ. దక్షిణ దిశ అగ్ని దిశ తెలుసు కదా.
ఎక్కువ వంటిల్లు అవి పెడుతుంటాం దక్షిణాగ్నేయం అట్లా. అగ్నికారకం అస్సలు మంచిది కాదు కాబట్టి తులసి మొక్కకి ఎక్కువ తడి ఉంటుండాలన్నమాట. అందువల్ల దక్షిణ దిశలో తులసి మొక్కను పెట్టడం మంచిది కాదు. అలాగే నైరుతి దిశ, ఇది రహస్య దిశ, అంటే మనకి సంపద పెరిగే దిశ. ఆ దిశలో మనం పెట్టుకోవచ్చు అన్నమాట. లక్ష్మీ దిశ అంటే పంట పంట పెడుతుంటారు, బీరువాలు పెడుతుంటారు ఆ దిశలో. ఆ దిశలో మనం ఒక పడమట ఫేసింగ్ ఇల్లు అయినప్పుడు అటు నైరుతి దిశలో బయట ఆవరణలో మనం పెట్టుకోవచ్చు. తులసి మొక్క ఎప్పుడు కూడా ఒక ఎత్తైన అంటే భూమిపైగా అట్లా ఉండకుండా దాన్ని పవిత్రంగా చూసుకోవాలి కాబట్టి ఒక కుండీనో లేకపోతే ఎత్తుగా ఉండే ప్రదేశాల్లో అంటే గోడ మీద కూడా పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. ఇది నచ్చితే లైక్ చేయండి.